ఒక్కరోజు కూడా నేను బాధపడలేదు, ఇబ్బంది పడలేదు, శ్రమ పడలేదు, పుట్టింది మొదలు చచ్చిందాకా చాలా హ్యాపీగా సుఖంగా బ్రతికాను, కన్ను మూశాను అని చెప్పగలిగే వాళ్ళు ఇంతమందిలో ఒక్కళ్ళన్నా ఉన్నారా? పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు ఏ బాధ తెలియకుండా హ్యాపీగా గడిచేసిన నా జీవితం, నా రోజులన్నీ అనగలిగిన వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు ఉన్నారా? ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చెప్పాడు, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము అని. యుద్ధంలో ఉన్నోడు శ్రమతో ఉంటాడు కానీ సుఖంగా ప్రశాంతంగా ఉండడు, పోరాడుతూ ఉంటాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ, పుట్టిన వాళ్ళందరూ కూడా యుద్ధ రంగంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, పోరాటంలోనే ఉన్నారు. కాబట్టి ఎవరు ప్రశాంతంగా సుఖంగా లేరు, ఎవరి బాధలు వాళ్ళకున్నాయి. ఇప్పుడు కదిలిస్తే నేను మీ బాధల కోసం ప్రార్థన చేస్తా, చేతులు ఎత్తండి అని నేనంటే అందరి చేతులు లెగుస్తాయి. ఏదో ఒక్కసారి నానా రకాల ఇబ్బందుల్లో ఉండి నలిగిపోతున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఒక్క చేయి కూడా మిస్ కాలేదు, అందరి చేతులు లేచినాయి. ఏది ఒకసారి చెప్తారా? శ్రమల్లో ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి. అది దాదాపు అందరు వీళ్ళలో సంపన్నులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగం రాని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అందరికీ బాధలే. ఈ బాధలతో, ఈ శ్రమలతో, ఈ సమస్యలతో ఈ జీవితం ఎంతకాలం? నేను చెప్తున్నా, నీవు జీవించి ఉన్నంత వరకు ఈ పోరాటం నీకు నాకు తప్పదుగాక తప్పదు. నేను చెప్తున్నా, ఒకవేళ 10 దినాలు నువ్వు ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నావేమో, తర్వాత 11వ రోజు నుంచి మళ్ళీ నీకు ఇబ్బందులు కనపడతానే ఉంటాయి. ఒక వారం నువ్వు ప్రశాంతంగా గడిపావంటే మరో వారం నువ్వు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడతానే ఉంటావు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితానికి అలాంటి ముళ్ళని దేవుడు అనుమతించాడు. ఈ భూమి మీద ఉన్నంత కాలం మనం యుద్ధరంగంలో ఉన్నాం, రెండవది ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాం కనుక మనకి ఈ పోరాటంలో సుఖము, సంతోషము, ప్రశాంతత ఉండదు. మరి ఎక్కడ మనం వెతుకుతున్నటువంటి ఆ ప్రశాంతత, సంతోషం, సుఖం, ఆనందము అంటే ఈ లోక యాత్ర మనం విజయవంతంగా ముగించిన తరువాత, అర్థవంతంగా ముగించిన తరువాత మరొక క్రొత్త లోకంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. ఆ క్రొత్త లోకం దేవుడు తానే రాజుగా ఉండి పరిపాలిస్తున్న ప్రపంచం.